రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఖరీఫ్ సీజన్కి సంబంధించిన పద్నాలుగు రకాల పంటలపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించడం అయితే జరిగింది. మినిమం సపోర్ట్ ప్రైస్ msp, కనీస మద్దతు ధర అనమాట. ఈ పత్తి ఈ ధరలు మార్కెట్లో ఏ విధంగా ఉన్నాయి, కనిష్ట మద్దతు ధర అంటారు అనమాట. ఈ ధరలు మార్కెట్లో ఏ విధంగా ఉన్నాయి, మనకు ఇప్పుడు చెప్పబోయే ఈ ధరలు మనకు దక్కాలంటే ఏం చేయాలి అనే ఈ రెండు విషయాలు. అంటే ఇక్కడ మనం తెలుసుకునేది వరి, జొన్న, కందులు, మినుములు, వేరుశనగలు, పత్తి, ఈ పద్నాలుగు రకాల పంటలు ఉన్నాయి. ఆ పంటల పైన మనకు మద్దతు ధర ఏ విధంగా ఉంది అనే సమాచారం తెలుసుకుంటాము. అదేవిధంగా ఈ ధర మనకు దక్కాలంటే ఏం చేయాలి అనే సమాచారం కూడా, ఈ రెండు సమాచారం ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఈ వీడియో మీకు ఉపయోగపడితే తప్పకుండా ఒక లైక్ చేయండి, తోటి రైతులకు తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇలాంటి సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే రైతాంగానికి సంబంధించిన ఇలాంటి సమాచారం మీరు తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వము ఖరీఫ్ పద్నాలుగు రకాల పంటల మీద ధరలు ప్రకటించడం అయితే జరిగింది. మినిమం సపోర్ట్ ప్రైస్ అన్నమాట. కేంద్రం ఒకవేళ మనం అమ్మితే ఈ ధర కంటే తక్కువ కొనే అవకాశం అయితే లేదు, ఇదే ధర ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఇందులో మనం ఒక్కసారి గమనించుకున్నట్లయితే పప్పు ధాన్యాల మీద ఫస్ట్ తెలుసుకుందాం. కందులు రెండు వేల కందులు అంటే మనకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఏ విధంగా ఉంది, రెండు వేల రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఏ విధంగా ఉంది, ఈ రెండు ఈ రెండింటిలో పోల్చుకుంటే ఈ సంవత్సరం మనకి ఎంత ధర పెరిగింది అనే సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ కందులు. కందులు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు ఉండింది. అదేవిధంగా మనకు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కందులు వచ్చేసి ఎనిమిది వేల రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం అయితే జరిగింది. గతంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం నాలుగు వందల యాభై రూపాయలు పెరగడం అయితే జరిగింది. అదేవిధంగా పెసలు ముంగ్ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఎనిమిది వేల ఆరు వందల ఎనభై రెండు రూపాయలుగా ప్రకటించారు. అదేవిధంగా ఈ సంవత్సరం మనకు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఖరీఫ్ సీజన్కి వచ్చేసి ఎనిమిది వేల ఏడు వందల అరవై ఎనిమిది రూపాయలు మద్దతు కనీస మద్దతు ధర ప్రకటించడం అయితే జరిగింది. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఉత్త ఇరవై ఆరు రూపాయలు పెరగడం అయితే జరిగింది. అదేవిధంగా మినుములు మినుములు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏడు వేల నాలుగు వందల రూపాయలు. అదే ఇప్పుడు మనకు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు ప్రకటించింది. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరము మినుములకు నాలుగు వందల రూపాయలు ధర పెరగడం అయితే జరిగింది. అదేవిధంగా ఇప్పుడు నూనె గింజలు, ఆయిల్ సీడ్స్ ఒకసారి గమనించినట్లయితే వేరుశనగ ధరలు వేరుశనగ ధరలు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆరు వేల ఏడు వందల ఎనభై మూడు రూపాయలు ధర ఉండింది. అదేవిధంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఏడు వేల రెండు వందల అరవై మూడు రూపాయలు ధర పెరగడం అయితే జరిగింది. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరము వేరుశనగల మీద నాలుగు వందల ఎనభై రూపాయలు నాలుగు వందల ఎనభై రూపాయలు ధర పెరగడం అయితే జరిగింది. అదేవిధంగా సన్ఫ్లవర్ సీడ్ పొద్దుతిరుగుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఏడు వేల రెండు వందల ఇరవై రూపాయలుగా ధర ఉన్నింది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఈ సంవత్సరం మనకు ఏడు వేల ఏడు వందల ఇరవై ఒక్క రూపాయలు ధర ప్రకటించడం అయితే జరిగింది. మొత్తానికి మనకు గత సంవత్సరంతో పోల్చుకుంటే నాలుగు వందల నలభై ఒక్క రూపాయలు పొద్దు తిరుగుడుకు ధర పెరగడం అయితే జరిగింది. నేను చెప్పి ఈ ధరలన్నీ క్వింటాలలో అన్నమాట. సోయాబీన్ సోయా చిక్కుడు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు రూపాయలు ఉండింది. అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఐదు వేల మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు ధర పెరగడం అయితే ధర పెంచాడనమాట. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరము నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు ధర పెరగడం అయితే జరిగింది. అదేవిధంగా నువ్వులు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నువ్వుల ధరలు తొమ్మిది వేల రెండు వందల అరవై ఏడు రూపాయలు ఉండింది. అదేవిధంగా ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఆరు రూపాయలు ధర పెరగడం అయితే జరిగింది. ముఖ్యంగా మనకు గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరము ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ధర పెంచడం అయితే ధర పెరగడం అయితే జరిగింది. అదేవిధంగా వెర్రి నువ్వులు, ఇది నైగర్ సీడ్, గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఎనిమిది వేల ఏడు వందల పదిహేడు రూపాయలుగా ధర ఉండింది. అదేవిధంగా ఈ సంవత్సరం రెండు వేల రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో తొమ్మిది వేల ఐదు వందల ముప్పై ఏడు రూపాయలు ధర ప్రకటించారన్నమాట. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరము ఎనిమిది వందల ఇరవై రూపాయలు ఈ నైగర్ సీడ్కి ధర పెరగడం అయితే జరిగింది. ఈ పద్నాలుగు రకాల పంటల్లో నైగర్ సీడ్కే హైయెస్ట్ ధర పెరగడం అయితే జరిగింది, ఎనిమిది వందల ఇరవై రూపాయలు. నెక్స్ట్ కమర్షియల్ ఇది పత్తి పత్తి విషయానికి వస్తే మినిమం సపోర్ట్ ప్రైస్ ముఖ్యంగా మధ్యస్థ పత్తికి అంటే ఒక రకమైన మధ్యస్థ పత్తికి వచ్చేసి మనకు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏడు వేల నూట ఇరవై ఒక్క రూపాయలు ధర ప్రకటించారు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఏడు వేల ఏడు వందల పది రూపాయలు ధర ప్రకటించడం అయితే జరిగింది. గత సంవత్సరంతో పోల్చుకుంటే మధ్యస్థ పత్తికి ఈ సంవత్సరం ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ధర పెంచడం అయితే జరిగింది. అదేవిధంగా పొడుపు గింజ పత్తికి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక రూపాయలుగా ధర ప్రకటించారు. అదేవిధంగా ఈ సంవత్సరం పత్తికి పొడవాటి గింజ పత్తికి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎనిమిది వేల నూట పది రూపాయలు ధర ప్రకటించడం అయితే జరిగింది. గత సంవత్సరంతో పోల్చుకుంటే పొడవాటి గింజ పత్తికి వచ్చేసి మనకు ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మద్దతు ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ధర పెరగడం అయితే జరిగింది. అదేవిధంగా ప్యాడీ వరి వరి పంటకు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కామన్ రకం వచ్చి రెండు వేల మూడు వందల రూపాయలు ప్రకటించారు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు ధర ప్రకటించడం అయితే జరిగింది. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం మనకు వరి మీద వరి మీద అరవై తొమ్మిది రూపాయలు ధర పెరగడం అయితే జరిగింది. అదేవిధంగా గ్రేడ్ వన్ గ్రేడ్ వన్ వరికి వచ్చేసి గత సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు ప్రకటించారు. ఈ సంవత్సరం వచ్చేసి రెండు వేల మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ధర ప్రకటించడం అయితే జరిగింది. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం గ్రేడ్ వన్ వరికి వచ్చేసి అరవై తొమ్మిది రూపాయలు ధర ప్రకటించారు.
అరవై తొమ్మిది రూపాయలు పెరిగింది.
అదేవిధంగా మనకు బాజ్రా జొన్నల మీద రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు ప్రకటించారు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో రెండు వేల ఏడు వందల డెబ్బై ఏడు రూపాయలు ధర ప్రకటించడం అయితే జరిగింది. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం మనకు నూట యాభై రూపాయలు నూట యాభై రూపాయలు జొన్నల మీద పెరగడం అయితే జరిగింది. రాగులు రాగి మీద రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నాలుగు వేల రెండు వందల తొంభై రూపాయలు ప్రకటించారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు రూపాయలు ధర ప్రకటించడం అయితే జరిగింది. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరము రాగుల మీద ఐదు వందల తొంభై ఆరు రూపాయలు ధర పెరగడం అయితే జరిగింది. మొక్కజొన్న మొక్కజొన్న మీద రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రెండు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ధర ఉన్నింది. ఈ సంవత్సరం మనకు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో రెండు వేల నాలుగు వందల రూపాయలు ధర ప్రకటించడం అయితే జరిగింది. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం మొక్కజొన్నల మీద నూట డెబ్బై ఐదు రూపాయలు ధర అయితే పెరిగింది. ఇప్పుడు ఇప్పుడు వరకు ధరలు తెలుసుకున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఖరీఫ్ ఖరీఫ్ పంటలకు సంబంధించి పద్నాలుగు రకాల పంటల మీద ధరలు ఏ విధంగా ఉన్నాయి, కనిష్ట ధర ఎంత ఉంది అనే పూర్తి సమాచారం అయితే తెలుసుకున్నాము. ఈ ధరలు మనం మార్కెట్కి వెళ్తే ఉండవు, అవి మనకు దక్కాలంటే ఏం చేయాలి అనే సమాచారం ఇప్పుడు తెలుసుకుంటాము. ముఖ్యంగా ఈ ధరలు మనకు దక్కాలంటే ఏం చేయాలంటే ముఖ్యంగా వ్యవసాయ మార్కెట్లలో కానీ మనకు సెల్ఫ్గా కూడా ఆన్లైన్లో మనం రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండాలి. అంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి నేను ఈ విధమైన పంటలు వేశాను, ఈ విధమైన పంటలు వేశాను అనేసి మనం ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకొని ఉంటే మనకు ఒక మన ఆధార్ నెంబర్తో మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటాం అనమాట. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకు ఒక నంబర్ నంబర్ అనేది జనరేట్ అవుతుంది. మన పంట కోతకు వచ్చిన తర్వాత మనకు అమ్మాలి అనుకుంటే మార్కెట్లో ఈ ధర అయితే ఉండదు. మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నాం కదా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వము కొన్ని మార్కెట్లకు మాత్రమే ఇవి మనకి పర్మిషన్ ఇచ్చి ఉంటుంది. అక్కడికి వెళ్ళి మేము ఈ విధమైన పంటలు వేశాము, ఈ విధంగా మేము అమ్మాలనుకుంటున్నాం అనేసి మనం ఇంతకుముందు రిజిస్ట్రేషన్ చేసుకున్న నెంబర్ అక్కడ చూపిస్తే మీకు ఆ ధర నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే పత్తి వచ్చేసి ఈ సంవత్సరము పొడు పొడువాటి గింజకు వచ్చేసి ఎనిమిది వేల నూట పది రూపాయలు పెరగడం అయితే జరిగింది. కానీ మార్కెట్లో ఈ ధర అయితే మనకు దక్కదనమాట. ఈ విధ ఈ ధర మనకు దక్కాలంటే ఏం చేయాలి? ఇప్పుడు కామన్ ఒక ఎగ్జాంపుల్ సీసీఐ అనేది మనకు కొంటుందన్నమాట. కొన్ని మార్కెట్లలో మాత్రమే మనకు గవర్నమెంట్ కొన్ని మార్కెట్లో మాత్రమే కొనే విధంగా వెసులుబాటు కల్పించి ఉంటుంది. మనం ఇంతకుముందు ప్రాసెస్ చెప్పాము కదా, ఈ ఆధార్ కార్డుతో మనం రిజిస్ట్రేషన్ చేసుకొని ఉంటే ఇప్పుడు మన సీసీఐ దగ్గరికి వెళ్ళి మేము ఈ విధమైన పంట వేసాము, మేము ఈ విధంగా మేము అమ్మాలనుకుంటున్నామంటే ఇప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారన్నమాట. మీ ఆధార్ కార్డు తీసుకొని వెళ్తే అక్కడ మీ పంటలను చూసి ఈ విధమైన ధర ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. మీ పంటలను చూ మీరు ఇంతకుముందు ఏ పంట అయితే నమోదు చేసుకొని ఉన్నారో ఆ పంట ఇప్పుడు ఈ మార్కెట్లో వచ్చిందా లేదా అని చూసిన తర్వాత వాళ్ళు మీకు మద్దతు ధర ప్రకటించడం అయితే జరుగుతుంది. ఇదంతా తీసుకున్న తర్వాత వాళ్ళైతే ఆన్ the స్పాట్లో డబ్బులు అయితే ఇవ్వరు. మన అకౌంట్ నెంబర్ తీసుకుంటారు. అవన్నీ తీసుకున్న తర్వాత ఒక పదహైదు రోజులు, ఇరవై రోజులు, నెల, నలభై ఐదు రోజుల్లో మనకు అమౌంట్ జమ జమ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇది నేను చెప్ ఇదే అనమాట సమాచారం. చెప్పి ఈ సమాచారం మీకు ఉపయోగపడింది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. Thank you thank you for watching this video.